తెదేపా అధినేత chandrababu నాయుడే కాబోయే ముఖ్యమంత్రి అని ఎంపీ రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. మంగళవారం visakha నగరానికి విచ్చేసిన ఆయన సీతమ్మధార కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. జూన్ 4వ తేదీన వైకాపా నాయకులు కనబడరని జోస్యం చెప్పారు. దేవుడు అతి తీవ్రంగా కరుణిస్తే ఆ పార్టీకి 50 సీట్లు, లేకుంటే 25 మాత్రమే వస్తాయని తెలియజేశారు. తాను ఎంపీగా పోటీ చేయాలనుకున్నానని, దేవుడు తనకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారన్నారు. ఉండి నియోజకవర్గంలో 30,000 మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. జగన్ జనవరిలో బటన్ నొక్కితే ఇప్పటికీ డబ్బులు పడలేదని, అవి ఎక్కడికి వెళ్లాయో అతనికే తెలియాలని ఆరోపించారు. జూన్ 4వ తేదీన వైకాపా కాలగర్భంలో కలిసిపోతుందని, ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఆ పార్టీ నాయకులకు అల్లర్లు చేయడానికి ఓపిక ఉండదని పేర్కొన్నారు.
కాబట్టి దీనికి సంబంధించి మీకు ఉంటాయి కదా కొన్ని సీరియస్ ప్రశ్నలు, కొన్ని తొంటరి ప్రశ్నలు అన్నీ ఉంటాయి. ఓపికగా మీరు అడిగిన అన్నిటికీ చెప్తాం.
visakha కేంద్రంగా ప్రమాణ స్వీకారం అనౌన్స్మెంట్ చేశారండి బొత్స గారు, సుబ్బారెడ్డి గారు, జగన్ గారు కూడా.
అవును, visakha కేంద్రంగా 9వ తారీఖు చేశారు. అది నాకున్న సమాచారం మేరకు Vizag లో ఉన్న పిచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్లో వాళ్ళు ఒక మోకరీలాగా అసెంబ్లీ నుంచి ఎవరైనా బయటికి పంపితే బయట అసెంబ్లీ పెట్టుకుంటారు కదా, అలాగా అక్కడ ప్రమాణ స్వీకారం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయినా 4వ తారీఖు అర్ధరాత్రి తర్వాత అసలు మీకు ఎవరు కనపడరు. సత్యబాబు గారు అయితే బహుశా ఆయన నెగ్గుతారని అందరూ అంటున్నారు కాబట్టి ఆయన కనపడి నేను ఇప్పుడు చెప్పానని చెప్పి అంటే అనొచ్చు, ప్రెస్ వాళ్ళు వక్రీకరించారని చెప్పినా చెప్పొచ్చు తప్ప 9వ తారీఖు ఎవరో పత్తా ఉండడు. ఒక్కవేళ అంటూ వస్తే అది నేను చెప్పిన ప్రెమిసెస్లో ఉంటుంది, ఉంటే ఉంటుంది. ఎందుకంటే అసలు ఎన్నిక అవ్వకుండా ముఖ్యమంత్రికి ఎలా ప్రమాణ స్వీకారం చేస్తారు ఎవడైనా? సో ఖచ్చితంగా వాళ్ళకి బాగా వాళ్ళ దేవుడు ఆయన అతి తీవ్రంగా కరుణిస్తే 50, అదర్వైజ్ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం 25 కన్నా వచ్చే అవకాశాలు లేవు సీట్లు.
151 దాటి 151 దాటి మనకు వస్తున్నాయని చెప్పి
ఇప్పుడు ఇదే విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు 15 లక్షలకు గాను నాకు 10 లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి? ఏం చెప్పగలం? పాలవేరు కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ తప్పకే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్. స్ట్రాంగ్ రూమ్లో సీసీ ఫుటేజ్ లింక్.
పాల్ గారు ప్రైవేట్ వ్యాపారుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం.
ఎందుకంటే నెగ్గి నీళ్ళు కాబట్టి అంతకుమించి ఏమి లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన వ్యాపారం నిమిత్తం వెళ్ళాడండి, తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు. వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన.
వైద్యం అంటే
ఆయన అతిపేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు 12 లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో, మరి అది ప్రభుత్వం ఖర్చు సొంత ఖర్చు మనకు తర్వాత బిల్స్ వస్తాయని తెలియదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లా.
సార్, వైద్యం అంటే ఏంటి సార్? ఏ వైద్యం మీద వెళ్ళారు?
అంటే హెల్త్ ఏంటి ప్రాబ్లం మీరు అకార్డింగ్ ఎవరు?
అంటే ఫలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం.